Friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారు? ఫ్రెండ్స్ నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొన్ని టిప్స్తో కర్రీ చేశారంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కర్రీ వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తోటకూర అయితే తీసుకున్నానండి. కట్టలలో అయితే 3 కట్టలు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే తోటకూర అన్నీ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. తోటకూర ఆకులు అనేటివి చాలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయడం వల్ల మనం చేసే కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తోటకూర మొత్తం కట్ చేసుకున్నానండి. ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆకుకూరలు అనేటివి సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని 2-3 టైం అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ మేము మీడియం సైజ్ 4 టమాటాస్, మీడియం సైజ్ ఒక ఆనియన్, 2-3 గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకొని మనం చేసే కర్రీలో వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి వెల్లుల్లి వేసుకోవడం వల్ల. ఇలా ఉంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు యాడ్ చేసుకోవాలి. 5-6 రెడ్ చిల్లీస్, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, రెడ్ చిల్లీస్ వేసుకోవడం వల్ల మనం చేసే కర్రీ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఫ్రెండ్స్, ఇందులోనే 1 table spoon turmeric powder add చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా యాడ్ చేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. నేనైతే కర్రీలో అయితే వాటర్ ఏమి యాడ్ చేసుకోవట్లేదండి. తోటకూర అనేది హాఫ్ వరకు అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని.
టమాటోస్ కూడా కుక్ అయిపోయాయండి. ఇప్పుడైతే 1 tablespoon salt, 1 tablespoon red chilli powder add చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. కర్రీ అనేది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆకుకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సీజన్తో పని లేకుండా అన్ని సీజన్లో దొరుకుతుందండి. చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ తోటకూర అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.